శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మన రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ అభ్యుదయ పరిషత్ మన సొంత భవనంలో మన అధ్యక్షులు డేరం భాస్కర్ శర్మ గారి ఆధ్వర్యంలో, ఇంకా మన ఉపాధ్యక్షులు శ్రీధర్ శర్మ గారు, ఇంకా మిగిలిన మన మధు మన సెక్రటరీ, మిగిలిన యాక్టివ్ మెంబర్స్ అందరితో పాటు మనం ఇక్కడ పివి నరసింహారావు గారి పేరు మీద ఉన్న ఆ బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా కామినేని హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో డాక్టర్స్ టీము ఇక్కడ చక్కటి రక్తదాన శిబిరం, ఇంకా మెడికల్ క్యాంపు మన భవనంలో నిర్వహించుకోవడానికి మాన్యులు క్రాంతి కిరణ్ గారు, ఇంకా మన యూత్ సభ్యులు ప్రమోదు, వంశీ వీళ్ళంతా కూడా ఇక్కడ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. It's a noble cause. ఎందుకంటే మన బ్రాహ్మణ సమాజం అనగానే మనం ఆధ్యాత్మిక కార్యక్రమాలే మనం చేసుకుంటూ ఉంటాము, ఎప్పుడు పూజలు పునస్కారాలే అన్న ఒక అపభ్రంశ కొంతమందిలో ఉంటుంది. అదేం కాకుండా మన వాళ్ళు చక్కగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ ఉగాది కార్యక్రమం దగ్గర నుంచి ఇంకా క్రీడా కార్యక్రమాలు, క్రికెట్ గేమ్స్ కార్యక్రమం కూడా చేశారు. అదేవిధంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, అవార్డుల ప్రదానాలు చేస్తున్నారు. మన వంశీ ఆధ్వర్యంలో, మిగిలిన పిల్లల ఆధ్వర్యంలో వాళ్ళు ఏది చేసినా కూడా సపోర్ట్ చేయడానికి పెద్దవాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం షార్ట్ టైంలో మనం చేసుకున్నా కూడా చాలామంది దాదాపు యాభై అరవై మంది వచ్చి ఈ క్యాంపులో పాల్గొని అందరూ కూడా మెడికల్ చెకప్స్ చేయించుకుని ఇంకా ఈ ఉత్సాహవంతులంతా కూడా రక్తదానం కూడా చేశారు. ఈవేళ అందరికీ కూడా ఆ గాయత్రి మాత ఆ అనుగ్రహం కలగాలి. అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి మనం ఉండాలి. మనం ఇక ముందు కూడా ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మనం చేసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా మనం బ్రాహ్మణ సమాజ ఆధ్వర్యంలో మనం చేసుకుంటే యూత్ అందరూ ముందుకొస్తే పెద్దవాళ్ళందరూ సహకరించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. మనం వచ్చే ఈ జ్యేష్ఠ మాసం వెళ్ళిన తర్వాత ఆషాఢంలో ఒక భవ్యమైన కార్యక్రమం మనం కూడా ఇక్కడ చండీ హోమం, అది ఆధ్యాత్మిక కార్యక్రమం అవుతుంది. సామూహికంగా పెద్ద ఎత్తున మనం చేసుకోవడానికి తలపెడుతున్నాం. దానికి కూడా అందరూ కూడా సహకరించి ముందుకొచ్చి మన ధన వస్తురూపేణ తన మన ధన అంటారు కదా, ఆ విధంగా అందరూ కూడా మీ సహకారం అందించి ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయాలి. అందరికీ కూడా గాయత్రి మాత అనుగ్రహం కలుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. స్వామియే శరణమయ్యప్ప.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వేదపురుషాయ నమః. ఈరోజు చాలా సుదినం. ఎందుకనగా వైద్యో నారాయణో హరిహి అన్నట్టుగా నారాయణుడు వైద్యరూపకంగా వచ్చేసి మన బ్రాహ్మణాభ్యుదయ పరిషత్ కార్యాలయంలో అందరి సలహా సహకారాలతోటి మహేశ్వరం బ్రాహ్మణ ఐక్యవేదిక అలాగే మహేశ్వరం యువజన విభాగం తరఫు నుంచి మా ప్రమోద్ కొఠారే గారు, అలాగే ప్రమోద్ ప్రవీణ్ గారు, మరి ఇక్కడ ఉండేటువంటి చాలామందిలో కూడా పాల్గొనేటువంటి వాళ్ళలో వంశీకృష్ణ, మధు, అలాగే మా క్రాంతి కిరణ్ గారు, వీరంతా కూడా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని తీసుకురావాలి ఇక్కడ అనేటువంటి, అంటే నేను చెప్పాను చేతి బాగుంటుంది నాయన మన భవనంలో అని చెప్పి చెప్పాము. అదేవిధంగా వాళ్ళు ఆదివారము శనివారం అనుకుంటే కాదు, ఈ రెండు రోజులు మాకు ఇబ్బంది అవుద్ది అంటే శుక్రవారం నాడే చేయండి బాగా ఉంటుంది అని చెప్పి చిన్న తొందరలో ఒక నాలుగు రోజుల ముందే అనుకోవడం జరిగింది. అదే ప్రకారంగా ఈరోజు అందరికీ కూడా చెప్పాము. ఈ కాలంలో ఉండేటువంటి అధ్యక్షుల వారిని వాళ్ళని కూడా పిలిపించేసి, అయ్యా ఈరోజు కార్యక్రమం ఉంది, ఇది బ్రాహ్మణదే కాదు, అందరూ కూడా రావాలి, ఇందులో పాల్గొనాలని చెప్పిన వాళ్ళు చెప్పడం కూడా అన్న సాయంకాలమే జరిగింది. మరి కొంతమంది అనుకోకుండా వచ్చారు, కొంతమంది రాలేదు. సుమారు ఇప్పటికైనా కూడా మనకు ఒక వంద మంది వరకు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అయినారు. అందరు కూడా బీపీలు, షుగర్లు చెక్ చేసుకోవటాలు, వాళ్ళందరూ కూడా ఉచిత మందుల పంపిణీ కూడా చేయడం జరిగింది. అలాగే రక్తదాన శిబిరం పివి నరసింహారావు గారి యొక్క మన్వండి ద్వారా జరిగినటువంటి దాంట్లో కూడా కొంతమంది రక్తదానాన్ని కూడా ఇచ్చారు. మరి ఇంకా ఇస్తూనే ఉన్నారు. ఇప్పటికీ పది పదిహేను మంది అయి ఉంటారు, ఇరవై మంది వరకు అయి ఉంటారు. మరి ఇంకా కూడా ఇస్తూనే ఉన్నారు. మరి వీరందరికీ కూడా ఆ యొక్క ఆరోగ్యమాత అనుగ్రహం ఇచ్చేసి మరి ఆ యొక్క గాయత్రీదేవికి అనుగ్రహం వల్ల అందరూ కూడా పరిపూర్ణ ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండేసి ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎప్పుడు చేస్తామంటే కూడా మేము సిద్ధంగా ఉంటాము. ఇంకా నెలకు కానీ ఇంకా ఆరు నెలలకు కూడా ఒకసారి మళ్ళీ ప్రోగ్రాం పెడతా అంటే కూడా మేము సిద్ధంగా ఉండి మా చేతనైన సలహా సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్గు చేయడానికి మేము ముందుకు వస్తామని చెప్పి మేము ముందు చేస్తున్నాము. అలాగే యువజన విభాగం వారు ఏది చేస్తామంటే కూడా మేము వెనుకకు పోకుండా మీరు చేసేటువంటి కార్యక్రమాన్ని మేము సహకరించేసి ఈ కార్యక్రమానికి ముందుండేది కార్యక్రమం అనిపించడానికి మేము ముందు ఉంటాము. కాబట్టి యువజన విభాగం వారు కూడా ముందు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసేసి అమ్మవారికి ఆశీస్సులు పొందవలసిందిగా తెలియజేస్తూ, అలాగే జరిగేటువంటి కార్యక్రమాలు మనదిగా భావించేసేయండి, మీరు ఒకరిది కాకుండా అందరిది అనేటువంటి భావంతో భావించుకొని ఈ కార్యక్రమాల్లోనే మరి జరిగేటువంటి వైద్య శిబిర కార్యక్రమం, న్యాయ సలహా, సార్ పాపం వచ్చారు పాపం న్యాయ సలహా కొరకు మరి వాళ్ళకు ఎవరు కూడా రాలేదు ఈరోజు. ఎప్పుడైనా వారు మనకు అందుబాటులో ఉంటారు కాబట్టి ఉచిత సలహా ఇవ్వడానికి వారు ఉంటారు. మరి వారి సలహా కూడా తీసుకొని ఎప్పటికైనా ఈ కార్యక్రమాన్ని ముందు చేసుకొచ్చి మరి ఇందులో పాల్గొనేటువంటి డాక్టర్లకు కానివ్వండి, పాల్గొనేటువంటి బ్రాహ్మణులకు కానివ్వండి, తదితరులకు కానివ్వండి, తర్వాత దీనిలో కార్యవర్గంగా పనిచేసినటువంటి వాళ్ళకందరూ కూడా గాయత్రీమాత అనుగ్రహం లభించి శుభం శుభ స్వీకరంగా ఉండాలనేటువంటి భావంతో కోరుకుంటూ ఆ యొక్క దేవి అనుగ్రహం లభ లభించునుగాక. ఓం తత్సత్.
పెద్దలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా నేను ఏంటంటే బ్రాహ్మణ సమాజం సమాజం యొక్క క్షేమం కోరుకునేది కనుక బ్రాహ్మణ వ్యతిరేక భావం చాలా ఉంది ప్రస్తుతం సమాజంలో కనుక ఆ వ్యతిరేక భావాన్ని తొలగిపోయే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో నేను జనరల్గా బ్రాహ్మణ సమాజాన్ని కలుపుకొని మెడికల్ క్యాంపులు కానీ, లీగల్ క్యాంపులు కానీ, తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ ఈ వ్యతిరేక భావాన్ని తొలగిపోయే విధంగా కృషి చేస్తున్నాను. అందుకని చెప్పి మాత్రమే ఈ కార్యక్రమం నేను ముందుకు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన బ్రాహ్మణ అభ్యుదయ పరిషత్ పెద్దలకు కానీ, మహేశ్వర నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం కానీ, వంశీ కానీ, ప్రమోద్ కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు. Thank you very much.
మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా ఈరోజు మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం మరియు బ్రాహ్మణ అభ్యుదయ పరిషత్ ఆధ్వర్యంలో నాదర్గుల్లోని బ్రాహ్మణ అభ్యుదయ పరిషత్ భవనంలో పివి నరసింహరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సుధాకిరణ్ డాక్టర్ కె సుధాకిరణ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా మిత్రుడు క్రాంతి కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రాహ్మణ భవనంలో ఈరోజు రక్తదాన శిబిరము మరియు ఉచిత ఫ్రీ మెగా health camp అంటే అవేర్ అవేర్ సంస్థ ఆధ్వర్యంలో, అదేవిధంగా కామినేని హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈ యొక్క ఉచిత మెగా హెల్త్ శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రక్తదాన శిబిరం శిబిరం సందర్భంగా ఈ యొక్క రక్తదానం చాలామంది ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఉచిత మెగా ఈ మందుల ద్వారా కూడా చాలామంది ఈ యొక్క శిబిరంలో పాల్గొనడం జరిగింది. చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కావచ్చు, సంఘాల ఆధ్వర్యంలో సంఘాల వారు కావచ్చు, మన బడంగ్పేట, అదేవిధంగా నాదర్గుల్, గుర్రంగూడ పరిసర ప్రాంతాల్లోని చాలామంది మంచి స్పందన రావడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ Pinaakini మీడియా సంస్థ నిర్వహిస్తున్న సంస్థ నిర్వహిస్తున్న సోదరుడు వంశీకృష్ణకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా అతను ముందుండడమే కాకుండా వారి ఛానల్ ద్వారా ఈ యొక్క సంఘాల అందరికీ కావచ్చు, మిగతా వారందరికీ చాలా పబ్లిసిటీ చేయడం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం కాబట్టి ముఖ్యంగా వంశీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిత్రుడు క్రాంతి కిరణ్ గారికి, ఈ యొక్క సంఘాల ఆధ్వర్యంలో ఉన్న ఉపాధ్యక్షులు, అధ్యక్షులు అందరికీ, ప్రధాన కార్యదర్శులు, సభ్యులందరికీ, అదేవిధంగా మా యువజన అధ్యక్షులు ప్రదీప్కు, మిగతా వారందరికీ ఈ యొక్క విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
ఈరోజు పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది మన నాదర్గుల్ బ్రాహ్మణ అభ్యుదయ పరిషత్లో. ఈరోజు పద్నాలుగు జూన్ అనగా ప్రపంచ రక్తదాన దినోత్సవం రోజు నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరియు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి బడంపేట మరియు నాదర్గుల్ బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు, కోశాధికారులైనటువంటి వంశీకృష్ణ అన్న గారికి, ప్రమోద్ అన్న గారికి, రాజేశ్వర అన్న గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి విచ్చేసినటువంటి వారికి, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినటువంటి వారికి, రక్తదాన శిబిరంలో పాల్గొన్న వారికి, న్యాయ సలహాదారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ రాజేష్ పనకంటి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వేదగాయత్రి దేవతాభ్యో నమః. ఈరోజు బ్రాహ్మణాభ్యుదయ పరిషత్ మరియు బడంగ్పేట మహేశ్వరం బ్రాహ్మణ నియోజకవర్గ ఆధ్వర్యంలో శ్రీ బ్రాహ్మణాభ్యుదయ పరిషత్ భవనంలో మెగా health camp మరియు న్యాయ సలహాలు మరియు బ్లడ్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేము అనుకున్న దానికంటే అనూహ్య స్పందన వచ్చింది. కావున ఇలా చేసినందుకు ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఒక్క అనుకోకుండా ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే కూడా కావడం ఎంతో విశిష్టత. ఈరోజు మేము అనుకున్న దానికంటే చాలామంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. దానికి మా బ్రాహ్మణ సంఘం తరపున, మా ఒక్క ప్రతి ఒక్క సంఘ మా రెండు సంఘాల తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇలాగే మేము ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాము. దానికి సంఘ సభ్యుల మరియు అందరి సహకారం ఉంటుంది. దాంతో పాటు మేము ఈ సంవత్సరం మొన్న రీసెంట్గా పరశురామ జయంతి నాడు క్రికెట్ క్రికెట్ కూడా నిర్వహించడం జరిగింది. దానికి కూడా అనూహ్య స్పందన వచ్చింది. ఇలానే మా సంఘాల తరపున అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. దానికి మీ యొక్క సంఘ ఆదరణ మరియు ప్రో సభ్యుల ప్రోత్సాహం ఉంటే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో తెలి ఎన్నో జరిపిస్తాము. కాబట్టి మీ యొక్క మేము మరియు మా ఇప్పుడు అనుకున్నాం అనేది చండీ హోమం అతి త్వరలో నిర్వహించదలుచుకున్నాము. కాబట్టి సంఘ సభ్యులు మీరు, మీకు తెలిసిన వారు బ్రాహ్మణులే కానీ ఎవరైనా సరే వారితోటి మనం చండీ హోమం నిర్వహించుదా నిర్వహించుదామని అనుకుంటున్నాము. ఆషాఢ మాసంలో చండీ హోమం నిర్వహిస్తాము మన భవనంలోనే. కాబట్టి సంఘ సభ్యులు మిగతా వారు కూడా వారికి తోచిన వారిని తీసుకొని వచ్చి మన మనం జరిపించేటువంటి చండీ హోమంలో పాల్గొని మనం చేసే ప్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు Brahmanaabhyudaya Parishad general secretary Madhubabu Sharma. Thank you.
ఓం శ్రీమాత్రే నమః. గాయత్రి మాత అనుగ్రహంతో ఈరోజు మన బ్రాహ్మణాభ్యుదయ పరిషత్ నాదర్గుల్లో మహేశ్వర నియోజకవర్గం బ్రాహ్మణ సంఘము మరియు బ్రాహ్మణాభ్యుదయ పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు విశేషంగా రక్తదాన శిబిరము మరియు ఉచిత న్యాయ సలహా శిబిరము మరియు ఉచితంగా వైద్యం సంబంధించినటువంటి విశేషాలు అన్నీ కూడా తెలవడానికి నిపుణులైన డాక్టర్లచే ఏదో కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. అందులో భాగంగా చాలా మంచి స్పందన వచ్చింది. ఆ స్పందనకు మాకు మా సంఘం నుంచి చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇదంతా కూడా సమీప కాలనీ వాసులందరూ కూడా పాల్గొన్నారు. అందులో విశేషమైనటువంటి మందులను కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. మందుల పంపిణీ జరగడం జరిగింది. ఎందుకంటే వైద్యో నారాయణ హరి అంటారు, అంటే సాక్షాత్ నారాయణ స్వరూపుడే వైద్యుడు. అందులో భాగంగా ఈరోజు ప్రపంచ రక్తదాన దినంగా మనం భావిస్తాం. దాన్ని బ్లడ్ డొనేషన్ డేగా భావిస్తాం. అందులో భాగంగా అనేక మంది యువకులు కూడా వచ్చి ఉచితంగా రక్తదానం ఇవ్వడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చాలా చేసుకుంటూ మనము ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల బ్రాహ్మణ శ్రేయస్సే కాక సమాజ శ్రేయస్సు కోరి ఈ కార్యక్రమం చేస్తున్నాము. సమాజ హితమే బ్రాహ్మణ హితం కాబట్టి సమాజంలో ఉన్నటువంటి రోగ రుగ్మతలను తొలగించడానికి శస్త్రపరమైనటువంటి శాస్త్రపరమైన రెండూ కూడా మన సమాజం తీసుకెళ్లాలని శాస్త్ర రూపంలో వాళ్ళను ఆధ్యాత్మిక చింతనతో పాటు శాస్త్రపరంగా మరియు ఆరోగ్యపరంగా కూడా వైద్య శిబిరంతో పాటు ఈ రెండు శస్త్రము శాస్త్రం రెండు కూడా బ్రాహ్మణులు చేయగలరని, ఈ సమాజాన్ని హితం కోరగలరని, సమాజంలో రుగ్మతలు తీసేయడానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం మున్ముందు చేస్తూ సమాజంలో అనేక కాలనీ కార్యక్రమం చేయాలని సంకల్పం తీసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమం జయప్రదమైనందుకు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న మా బ్రాహ్మణ సభ్యులకు, మిగతా సమాజ సభ్యులందరూ కూడా కృతజ్ఞ అభివందన తెలియజేస్తూ ఓం శ్రీ గాయత్రి నమః. సర్వం శుభం భూయాత్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు బ్రాహ్మణ అభ్యుదయ పరిషత్ వారి ఆధ్వర్యంలో నాదర్గుల్ యొక్క భవనం నిర్మాణంలో ఉచిత వైద్య శిబిర కార్యక్రమము మరియు రక్త బ్లడ్ అనేది ఉచితంగా అందరిచ్చారు. కాబట్టి ఈరోజు చాలా పివి నరసింహారావు అయినటువంటి మనవడు క్రాంతి కుమార్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రాహ్మణాభ్యుదయ పరిషత్ యువజన విభాగంలో వంశీకృష్ణ శాస్త్రి, రాజేష్ శర్మ గారు మరియు అదేవిధంగా మహేశ్వరం నియోజకవర్గ అధ్యక్షుడు ప్రమాద్ కోటర్ గారు మరియు గౌరవ సలహాదారులు బేరం భాస్కర్ శర్మ గారు మరియు అదేవిధంగా రమణ గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చక్కని కార్యక్రమం నిర్వహించాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ యొక్క అమ్మవారిని ఆశిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క రక్త దానం అనేది ప్రతి ఒక్కరికి అవసరపడుతుంది. అదేవిధంగా ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఏ సమయ సందర్భంలో ఈ యొక్క బ్లడ్ను వినియోగించుకోవడం మంచిది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
అందరూ వస్తే చాలు, ఆయన ఒక్కరు చాలు, ఈయన కూడా ఏమొద్దు.
పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు బడంగ్పేటలో గల బ్రాహ్మణ అభ్యుదయ పరిషత్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినారు. ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే కాబట్టి నేను కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా. ఈరోజు నేను బ్లడ్ డొనేట్ చేసినందుకు చాలా ఆనందంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ జరగాలి. మళ్ళీ సిక్స్ మంత్స్కి ఒకసారి నేను బ్లడ్ ఇవ్వాలని నేను కూడా ఆకాంక్షిస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ని చాలామంది వచ్చి ఇచ్చేశారు, బ్లడ్ డొనేట్ చేశారు, health camp ఉంది, ఇంకా మెడిసిన్ పంపిణీ చేశారు. ఇవన్నీ మంచిగా దిగ్విజయంగా ప్రోగ్రామ్ సక్సెస్ అయినందుకు నాకు thanks.